ఈ రోజు వెంకటాపూర్ మండల కేంద్రంలో నల్లగుంట మరియు రామంజాపూర్ గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలతో సమావేశమై మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పేదలకు ఏడాదికి 100 రోజులు పని కల్పించాలని ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చింది. కానీ ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం కేవలం ఏడాదికి 42 రోజులే పని కల్పిస్తుందని, మళ్లీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఏడాదికి 100 రోజుల పని కల్పించడంతో పాటు గతంలో మాదిరిగానే పనిముట్లు అందిస్తామని, ఉపాధి హామీ కూలీలకు రోజుకు 400 రూపాయలు అందిస్తామని మంత్రివర్యులు సీతక్క గారు అన్నారు. మహిళలు, యువకులు, శ్రామికులు, రైతులతో పాటు ప్రతి ఒక్కరికి సమన్యాయం అందించాలన్నదే రాహుల్ గాంధీ గారి లక్ష్యం. మీరు బలరాం నాయక్ గారికి తోడుగా నిలవండి, నేను మీకు అండగా ఉంటాను. యువకుల బలిదానాలు చూసి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కానీ ఇచ్చిన తెలంగాణను కేసీఆర్ దుర్మార్గపు పాలనతో సర్వనాశనం చేశారు. కల్వకుంట్ల కుటుంబ పాలనలో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకున్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారన్నారు.
ఉపాధి హామీ పనిలో వచ్చినటువంటి మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, పెద్దలకు, మరి ఫీల్డ్ అసిస్టెంట్లకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా 100 రోజుల పని, ఇప్పుడు చాలా మంది పిల్లలు కూడా ఇక్కడికి వచ్చిర్రు. గతంలో కరోనా అప్పుడు కూడా దేశ దేశాల నుంచి ఊర్లలో పోతే ఏం పని చేసుకున్నారంటే గాంధీ గారు తీసుకొచ్చారు. తెలంగాణ ఇచ్చిన తల్లినే సోనియా గాంధీ గారు దాదాపుగా 15 ఏళ్ల క్రితం ప్రజలకు పని ఉండాలి, పనులు దొరకక పస్తులుంటారు, ఎక్కడెక్కడో పట్టణాల పోయి ఊరు గాని ఊరు పోయి ఆగమైతాండ్రని ఏ ఊర్లో ఆ ఊర్లో ప్రతి సంవత్సరానికి 365 రోజులలో 100 రోజులు పని చేయాలని ఈ చట్టం తెచ్చింది. కానీ కాంగ్రెస్ 10 సంవత్సరాలు అధికారంలో లేకున్నా మొన్నటిదాకా కూడా ఈ పని నడిచింది. కారణం ఆమె చట్టం తెచ్చింది కాబట్టి. మీ ఊర్లలో అయినా సీసీ రోడ్లు అయినా, శ్మశాన వాటిక కానీ, రైతు భవనం కానీ, ప్రకృతి వనం కానీ ఏదున్నా కూడా ఈ 100 రోజుల పని కింద వచ్చిన పైసలే ఆ పని చేసారు, వేరే ఏం కాదు. ఆమె అంత దీర్ఘకాలికంగా ఆలోచించి కూలి కల్పించాలని. కానీ గతంలో చూస్తే పాపం మీకు చాలా అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు తక్కువ పనితోటి మంచి లాభాలు కూడా పొంది రానాడు కేంద్రంలో మన మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు రాను రాను బీజేపీ ప్రభుత్వం వచ్చినాక 100 రోజులను ఏం చేసారు, 42 రోజులకు తగ్గించారు. 42 రోజులే ఇప్పుడు మీరు చేసేది, 100 రోజులు లేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ కేంద్రంలో, ఇది కేంద్రం పని, ఢిల్లీ నుంచి వచ్చిన పని. ఆ రోజు సోనియమ్మ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో ఉంది కాబట్టి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన పని. ఇప్పుడు ఈ బీజేపీ ఢిల్లీలో ఉంది కాబట్టి రోజు రోజు తగ్గిస్తా ఉన్నారు, డబ్బులు కూడా పల్లె. కాబట్టి ఇప్పుడు మళ్ళీ రాహుల్ గాంధీ గారు ఒకటే మాట చెప్పారు, పని పాపం అందరికీ వేతనాలు పెరిగినాయి కానీ ఉపాధి హామీ వాళ్ళకు పెరగలేదు కాబట్టి ఖచ్చితంగా రోజుకు 400, రోజుకు 400 పెంచాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది.
ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేటోళ్ళు, కరోనా వస్తే మోడీ గారు ఏమన్నారు? గిన్నెలు కొట్టుర్రి, చప్పట్లు కొట్టుర్రి, ఇళ్లలో దీపం వెలిగియండి అని బీజేపీ వాళ్ళు అన్నారు. కానీ సిటీల నుంచి చదువుకునే బీటెక్, ఇంజనీర్ చదివిన పిల్లలు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా వదిలిపెట్టి వచ్చినాక ఇంటికాడ ఎట్లా వెళ్తుందని ఇదే గడ్డపార, ఇదే పలుగు పట్టుకొని వచ్చారు. ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడే తట్టలు, పారలు, గడ్డపారలు ఇచ్చారు. ఇప్పటి వరకు మళ్ళీ ఈ 10 ఏళ్లలో ఇక్కడ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇవ్వలే. ఇప్పుడు మళ్ళీ రాబోయే కాలంలో మనం ఇస్తున్నాం, అది ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాం. కాబట్టి మీరు అందరు కూడా సరే, మొన్న మనం 3 నెలల క్రితం కాంగ్రెస్ వచ్చింది. వచ్చినాక మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణము, ఇళ్లల్లా 200 వరకు మీరు కరెంటు ఫ్రీ, తర్వాత 5 లక్షలతోటి ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి 500కే గ్యాస్ సిలిండర్ కూడా, మిగతా డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. ఎవరికైనా పడకుంటే ఆధార్కును ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కు లింక్ ఉన్నది, ఒక్కసారి అది కూడా చేయించుకోండి తప్పకుండా. మరి రైతు బంధు కూడా ఇంకా రానటువంటి వాళ్ళది కూడా కంప్లీట్ చేస్తాము. రైతు రుణమాఫీ ఏ మాట అయితే ఇచ్చినామో ఆ రోజు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినట్టు మాట ప్రకారం ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు అదే పద్ధతిలో అన్ని పనులు ఇచ్చిన మాట తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా రోజుకు 400 కూలి, ఇప్పటి నుంచి 400 కూలి మన గవర్నమెంట్ ఎన్నికలు అయిన తర్వాత అక్కడ రాహుల్ గాంధీ గారు ఒప్పుకోవడం జరిగింది. మా అక్కలకందరికీ కూడా, మరి మహిళలకు అందరికీ వడ్డీ లేకుండా 10 లక్షల వరకు రుణాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఇస్తాంది. అక్కడ ఢిల్లీలో కూడా మన రాహుల్ గాంధీ అక్కడి నుంచి అయినా మహిళలందరికీ, పేదోళ్ళందరికీ కూడా, 100 రోజులు పనిచేసే పేదోళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలు ఆడవాళ్ళ అకౌంట్ లో వేయాలని ప్రతి సంవత్సరానికి 1 లక్ష అది కూడా పెట్టడం జరిగింది. దయచేసి ఒక్క ఓటు కూడా పక్కా పోకుండా అందరికీ పెద్ద మనుషులు ఉన్నారు, తప్పకుండా రామంజపూర్ అంటేనే కాంగ్రెస్ పార్టీ. అందుకనే మొన్న రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీని కూడా ఇక్కడ తీసుకొచ్చినాం. మరి ఇక్కడ నుంచి ఆయన ప్రచారం చేసిండు. మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన ములుగు మన ఇక్కడ టెంపుల్లో మొక్కుకున్నాడు. తర్వాత ఇక్కడ మనం రామంజపురంలో మీటింగ్ పెట్టి మన రేవంత్ రెడ్డి ఏమో మేడారం నుంచి స్టార్ట్ చేసిండు, రాహుల్ గాంధీ ఏమో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిర్రు. కాబట్టి మీరు అందరు కూడా దయచేసి చేయండి. మీ పనులు ఏమున్నా కూడా మన నాయకులు చెప్తున్నారు, అవన్నీ కూడా నేను శాంక్షన్ ఇచ్చే బాధ్యత నాది అని కూడా తెలియజేస్తూ, మీరు కూడా ఇంటికి పోయే జోరుస్లో ఉన్నారు కాబట్టి అందరికీ నమస్కారాలు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
100 రోజుల పని ఇచ్చింది సోనియమ్మనే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెసే, ఆనాడు రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెసే. రేపు కూడా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అందరు రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ కూడా చేసేది కాంగ్రెసే. కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పుడు మన పార్టీ తరఫున బలరాం నాయక్ గారు నిలబడ్డారు. మరి ఎంపీగా నన్ను మొన్న గెలిపించారు. మీ అందరికి పేరు పేరున తలవంచి నమస్కారాలు చేస్తా ఉన్నాను. మరి గుడి గాని, రోడ్లు గాని, ఇతర రేపు వచ్చే కాలంలో మరి 5 లక్షలతోటి ఇల్లులు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మన అక్కలకి అందరికి కూడా ఇచ్చిన మాట ప్రకారం మరి బస్సు కూడా ఉచితంగా నడుస్తుంది. కరెంటు కూడా 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లులు లేవు. మీకు తెలుసు, అంతకుముందు ఎర్ర బస్సు ఎక్కాలంటే రేట్లు ఎట్లా ఉండెను. అందుకని ఆలోచించి మా అక్కలకి ఇబ్బంది జరగొద్దని బస్సు రేట్లు లేకుండా మీకు ఫ్రీగా బస్సు ఇవ్వడం జరిగింది. అట్లనే కరెంటు కూడా పెద్ద పెద్ద ఆసాములకేమో ఫ్రీగా మరి కరెంటు బాయ్, ఇళ్ళలో పేదోళ్ళు ఉంటే ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉంటే కూడా కరెంటు బిల్లులు కట్టాలి. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేకుండా కరెంటు బిల్లు కూడా ఫ్రీ చేయడం జరిగింది. 500కే కాంగ్రెస్ ఆనాడు సోనియా ఉన్నప్పుడు 500కి సిలిండర్ ఇచ్చింది. మళ్ళీ ఈ 10 ఏళ్ళు 1200 పెంచారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. మళ్ళీ మనం వచ్చినాక ఇప్పుడు మళ్ళా 500కే ఇస్తున్నాం. మీ అకౌంట్లలో మిగతా డబ్బులు జమ అయితే చూసుకోండి మీ అకౌంట్లలో. ఒకవేళ కాకుంటే సర్పంచ్ గారిని లేకుండా మనోళ్ళని కలవండి, అది ఆధార్ తోటి లింక్ ఉంటుంది, చేయించి ఇప్పించే బాధ్యత మాది. కాబట్టి ఇండ్లది కూడా 5 లక్షల ఇండ్ల స్కీమ్ కూడా 8,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ కేటాయించడం జరిగింది. తప్పకుండా చేస్తాం. ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ, నేను కూడా మంత్రిగా ఉన్నా, మన ప్రభుత్వం ఉంది, ఏ పనులున్నా కూడా మన ద్వారా అవుతాయి. కాబట్టి రేపు ఒక్కసారి రాహుల్ గాంధీ గారు కూడా మన ఊరికి వచ్చిండు, మీకు తెలుసు, అన్నా జనాలు వచ్చారు. ఈసారి ఒక్క ఓటు కూడా సరే నాకైనా అటు ఇటు అయినా 1 2 వాళ్ళిద్దరు కూడా ఇక్కడికి వచ్చిపోయారు. వాళ్ళ సొంత ఇల్లులు కట్టుకోలే ఈ రోజు వరకు. సోనియమ్మకు సొంత ఇల్లు లేదు, కానీ దేశంలో ఉన్న వాళ్ళందరికీ ఇల్లులు కట్టించారు. వాళ్ళు సొంతం కోసం ఎప్పుడు ఆలోచించలే, ఈ దేశ ప్రజల కోసం ఆలోచించారు. ఎక్కడ భూములున్న ప్రజలకు మంచిది తప్ప వాళ్ళు ఆలోచించలేదు. దయచేసి రేపు రాబోయే కాలంలో కూడా 100 రోజుల పనిని 100 రోజులు చేస్తాం, గడ్డపారలు కూడా ఇస్తాం, పారలు కూడా ఇస్తున్నాం. అదే విధంగా మరి మంచినీళ్ళు కూడా పెట్టమని చెప్పినాం, కానీ కొంతమంది కానీ ఈ రోజు రైతులకు మాత్రం ఈ 10 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలే, పేదోళ్ళకు మాఫీ చేయలే, పేదోళ్ళ మీద వసూలు చేసుకొని పెద్దోళ్ళకు దోషిపెట్టిర్రు. కానీ కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఇట్లా పేదోళ్లకు ఇండ్లు ఇవ్వాలని, ఇండ్లు, పిల్లలకు మరి ఫ్రీగా చదువులు, మన మోడల్ స్కూళ్ళు, కస్తూరిబాలు, కాలేజీలు, రోడ్లు, ఇవాళ ఫ్రీ కరెంటు. ఒకప్పుడు మనం చూస్తే సరే టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు పోయింది. వాళ్ళకు కూడా 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఫామ్ హౌస్ కట్టుకుంటే ఇంత పెద్దోళ్ళకు కూడా కరెంటు ఫ్రీ ఇచ్చారు. కానీ మీలాంటి వాళ్ళు ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉన్న వాళ్ళకి మాత్రం కరెంటు బిల్లు ముక్కు పిండి వసూలు చేసిరా లేదా? కరెంటు బిల్లు కట్టకుంటే కరెంటు కట్ అయ్యేది. కానీ ఇప్పుడు మీకు కరెంటు బిల్లు కట్టు లేదు, కట్టుడు అవసరం లేదు. కాబట్టి చేన్లలో కరెంటు ఫ్రీ, ఇండ్లలో కరెంటు ఫ్రీ. మీరు అందరూ దయచేసి మన పార్టీ తరఫున బలరాం నాయక్ గారు నిలబడ్డాడు, నాకు కూడా తోడుగా ఉంటాడు. సెంట్రల్ నుంచి కూడా ఈ 100 రోజుల పని కానీ, ఆశా వర్కర్లది కానీ, అంగన్వాడీలది కానీ, ఈ ఫారెస్ట్ శాఖ కానీ, ఇదంతా ఢిల్లీ స్థాయి గవర్నమెంట్ లో ఉంటది. కాబట్టి మన ఎంపీ గారు ఉంటే ఆయన ఖచ్చితంగా మళ్ళా కేంద్ర మంత్రి అవుతాడు బలరాం నాయక్.
ఇవాళ కాబట్టి ఇక్కడ మన ఏరియా, ఆయన ఎక్కడో కాదు, మన ఏరియా అతనే కాబట్టి ఇంకా మనకు అభివృద్ధి అవుతుంది. కాబట్టి దయచేసి 10 సంవత్సరాలు బీజేపీకి ఇచ్చిర్రు. ఇక 10 సంవత్సరాల్లో వాళ్ళైతే మన ఏరియాలలో ఏం చేయలే. మీరు మీ ఇళ్ళలో పోతే కనబడే ఇండ్లు ఇందిరమ్మదే కనబడుతుంది, బీజేపీ కనబడదు, బీఆర్ఎస్ కనబడదు. కాబట్టి ఏ పనైనా కూడా బడైనా గుడైనా రోడైనా రేషన్ కార్డులు కూడా రాలే. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లు అయిపోగానే అందరికి రేషన్ కార్డులు, మహిళలకు వడ్డీ లేకుండా, ఎలాంటి రూపాయి వడ్డీ లేకుండా 10 లక్షల వరకు మరి లోన్లు కానీ, ఎవరైనా మహిళ అప్పు తీసుకొని చనిపోతే ఆ అప్పు కట్టుడు అవసరం లేదు, ఎందుకంటే ఆమె చనిపోయింది కాబట్టి ఆ ఇంట్లో మీద భారం వేయొద్దని అది కూడా నిర్ణయం తీసుకున్నాం. అదే విధంగా మరి ఎవరైనా పోతూ పోతూ ప్రమాదంలో చనిపోతే లేకుంటే ఏమన్నాయి వాళ్ళకు కూడా 10 లక్షల వరకు మహిళలకు ఇన్సూరెన్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ ఒక్క ఆలోచన చేయండి. ఇక్కడ నేను ఎట్లాగో మంత్రిగా ఉన్నా, మేము కూడా చాలా ఊర్లలో గుడులు, బడులు, రోడ్లు, అదే విధంగా డ్రైనేజీలు, నీటి వ్యవస్థను చేస్తా ఉన్నాం. ఈ 4 రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది ఇంకా, కాబట్టి కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా 3, 4.5 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. తప్పకుండా ఇచ్చిన మాట చేసే బాధ్యత మాది అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంత దూరం పని పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా గ్రామ పంచాయతీ నుంచి కూడా మరి ఆ ట్రాక్టర్లు ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని కూడా నేను చెప్తా. మంచినీళ్ళు కూడా ఆల్రెడీ మేము ఎప్పుడో ఆర్డర్ ఇచ్చినాం, వాళ్ళే పెట్టాలి. ఫీల్డ్ అసిస్టెంట్లు తీసుకొచ్చి ఖచ్చితంగా మంచినీళ్ళు పెట్టాలి. అదే విధంగా ఈరోజు దేశంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ వస్తుంది. మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేయాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో. వేస్తాం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలో వచ్చిన కాడ నుంచి బట్టల మీద పన్ను, అగరబత్తీల మీద పన్ను, పాల ప్యాకెట్ మీద పన్ను, ప్రతిదీ కూడా పుడితే పన్ను, చస్తే పన్ను. కానీ పెద్ద పెద్ద ఆశ.